చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. పదహారో విడతలో భాగంగా ఇప్పటివరకు పదిహేను విడతలు అయితే జమ అయినాయి కదా, ఇప్పుడు పదహారో విడతకు సంబంధించి pm kisan పథకంలో భాగంగా పదహారో విడతకు సంబంధించిన నిధులు అనేవి మనకి ఈ నెల ఇరవై ఐదు తారీఖున అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. అయితే వీటికి సంబంధించి మరి ఇక్కడ ఏ ప్రాంతం నుంచి మోడీ గారు బటన్ నొక్కి విడుదల చేస్తున్నారు ఏంటనేది అయితే మనకి ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖున పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి పదహారు విడతకు సంబంధించి కేంద్రకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. మొత్తం మీద చూడాలి మనకి ఇరవై ఐదున అంటే మ్యాక్సిమం ఆదివారం ఆదివారం అయితే పడే అవకాశాలు, ఆదివారం అయితే రిలీజ్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. ఆదివారం అయితే కంపల్సరీ వచ్చే అవకాశం అయితే ఉందంటున్నారు. ఒకవేళ ఇన్ కేసు మోడీ గారికి ఆ టైంలో ఏమన్నా దీనికన్నా ముఖ్యమైన పని ఉంటే ఆ పని పోస్ట్ పోన్ అయితే ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద అయితే కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి చివరి లోపు pm kisan పదహారు విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. దానికి తగ్గట్టుగా నిధులు కూడా విడుదల చేస్తారు. కాకపోతే వివిధ ప్రజెంట్ ఎన్నికలకు సంబంధించి హడావడిలోని కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా మోడీ గారు అయితే పర్యటనలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఈ పథకాన్ని అయితే పోస్ట్ పోన్ వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. లేకపోతే ఈ పాటికి నిధులు అయితే రావాలి అందరికీ. సో ఇది పిఎం కిసాన్కి సంబంధించిన ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.